ఒక వేదన ఏదైతే ఉన్నదో రామ జన్మభూమికి సంబంధించి, ఆ వేదనంతా కూడాను తీరిపోయేలాగా చేసినటువంటి వారు మోడీ గారు. అలాంటి వారు చేస్తున్నటువంటి సంస్కరణల వల్ల భారతదేశం మళ్ళీ తలెత్తుకొని అన్ని దేశాల్లోనూ ప్రధానమైనదిగా నిలుస్తూ వస్తున్నటువంటి ఈ సందర్భంలో వారి యొక్క ప్రభుత్వం కూడా ఇలాగే ఇంకా ఇంకా కొన్ని దశాబ్దాలు సాగాలి అని కూడా.
తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ. గురుగారు చెప్పినట్టుగా నేను గెలవలే, మా మల్కాజ్గిరి ప్రజలు గెలిచిండ్రు గురుగారు. మేము ఏ వాడకు పోకపోయినా, ఏ ఇంటికి పోకపోయినా మా 24, 25 సంవత్సరాల చరిత్ర వాళ్ళ కళ్ళ ముందు ఉంది కాబట్టి ఉంటే బాగుంటుంది అని చెప్పి నన్ను నిండు మనసుతో ఆశీర్వదించారు. అందువల్ల గెలిచింది మల్కాజ్గిరి ప్రజలు, గెలిపించింది కూడా మల్కాజ్గిరి ప్రజలు మాత్రమే. నేను వాళ్ళకి నాయకుడిగా ఉండాలి కాబట్టి ఇక్కడ ఈ ఆలయం కూడా కబ్జా కాబడ్డ ఈ భూమిని స్థానికులే వీళ్ళు రక్షించుకొని ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని మళ్ళీ వాళ్ళ వెంకటేశ్వర ఆలయాన్ని ప్రతిష్ఠించుకున్న సందర్భంగా శుభం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలకు ఎక్కడ కష్టాలు తప్పవు, ప్రజల కష్టాలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అప్పుడప్పుడు అక్కడక్కడ ధర్మాన్ని ప్రజలే కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, ప్రజల ఆస్తులు కూడా ప్రజలే కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నమే ఈ ప్రయత్నం కూడా. నాలాంటి వాడు తప్పకుండా దీనికి అన్ని విధాల తోడుగా ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తాను. మీ ప్రవచనాల కోసం వాళ్ళు వచ్చిండ్రు, మా ఉపన్యాసాల కోసం వాళ్ళు రాలే. కానీ ఎన్నికలప్పుడు నేను కలవలే, నాకు ఆ భాగ్యం దొరకలే. నేను అదృష్టవంతుని. ఈ పీర్జాదిగూడ మున్సిపాలిటీ ఏం లేకపోయినా గొప్ప మనసుతో వాళ్లకు వాళ్ళే కథానాయకులై వాళ్ళే పోటీ చేసినట్టు, వాళ్ళే నిలబడ్డట్టుగా, వాళ్ళే ఓట్లు వేయించిండ్రు, వేసుకున్నారు వాళ్ళు.
కాబట్టి నాకు మరింత బాధ్యత పెరిగినట్టుగా భావిస్తున్నా. నాయకుడు దొరికే ఆశీర్వాదం అలంకారం కోసం దొరకదు, స్వార్థం కోసం దొరకదు, హోదా కోసం దొరకదు. మోడీ గారు నాకు తెలిసి ఎప్పుడు తన మొత్తం 10 సంవత్సరాల పరిపాలనలో నేను అనే మాట మాట్లాడు. వారు ఎప్పుడు దేశానికి సేవకుడిగా పనిచేస్తానని చెప్తారు తప్ప నేను నాయకుడు అనే మాట ఎప్పుడు చెప్పడు. అందువల్ల ప్రజలు ఇచ్చినటువంటి ఈ బాధ్యత సేవకుడిగానే పనిచేస్తాం తప్ప మేమే అనేటువంటి అహంకారం అయితే ఉండదని మేము మనవి చేస్తున్నాం. మా 24 ఏళ్ళ చరిత్రలో ఎట్లా ఉన్నామో, ఎట్లా ఎదిగినామో మేము ముందు మళ్ళీ గట్లే ఉండి మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు మెచ్చే నచ్చే పద్ధతిలో ఉంటామని చెప్పి మీకు హామీ ఇచ్చిపోతున్నా. జనరల్గా కౌన్సిలర్లు అందుబాటులో ఉంటారు, ఎమ్మెల్యేలు మరింత అందుబాటులో ఉండే ఆస్కారం ఉంటుంది. ఎంపీలు అయితే ఆస్కారం, ఎంపీలు కలవరు. కానీ నాకైతే వేరే వ్యాపకం లేదు. పిలిస్తే పలికే నాయకుడిగా ఉంటా అన్న నేను. పిలిస్తే పలికే నాయకుడు, ఎక్కడ అవసరం ఉందో అక్కడ నేను ఉంటా. మొన్ననే ఇక్కడ ఇల్లు కూలగొట్టిండ్రు మన పీర్జాది మున్సిపాలిటీలో. ధర్మంగా కూలగొడితే బాధ లేదు. ఎప్పుడో 40 ఏళ్ళ క్రితం 500-500 రూపాయలు చొప్పున జమ చేసుకొని చిన్న చిన్న ఉద్యోగులు భూమి కొనుక్కొని ఇవాళ ఇల్లు కట్టుకుందామంటే గద్దల్లాగా వాలిపోతారు. పర్మిషన్ ఇచ్చినప్పుడు రాడేవాడు, మున్సిపల్ పర్మిషన్ ఇచ్చినప్పుడు రాడు, కట్టుకుంటప్పుడు రాడు, కట్టుకున్నాక కూలగొట్టడానికి వస్తాడు. అప్పుడు ఎంఆర్ఓనే ఉంటాడు, ఇప్పుడు ఎంఆర్ఓ ఉంటాడు, రేపు ఎంఆర్ఓ ఉంటాడు, అప్పుడో కలెక్టర్ ఉంటాడు, ఇప్పుడో కలెక్టర్ ఉంటాడు, రేపో కలెక్టర్ ఉంటాడు. పార్టీలు మారచ్చు, నాయకులు మారచ్చు, కానీ వ్యవస్థ అయితే అట్లే ఉంటుంది. మొన్న వచ్చి లొల్లి పెట్టి అవి ఆపించిపోయినా అట్లా కట్టుకునే ఇళ్ళను గతం చేయకండి. పైసా పైసా జమ చేసుకుంటే కానీ కట్టుకోరు వాళ్ళు. ఇవాళ పేదరికి నిన్న నాగారం వాళ్ళు కూడా కట్టి వచ్చింది. ఎప్పుడో 40 ఏళ్ళ క్రితం కొనుక్కున్న భూములు కూడా ఇలా వక్ భూములు అంటాడు ఒక ఆయన, ఇంకో భూములు అంటాడు. ప్రజల్ని ఎక్కడ వేధించినా అక్కడ నేను ఉంటా అని చెప్పినా తప్పకుండా ఉంటా. నేను ఉండంగా ఈ ఆక్రమణలు, దుర్మార్గాలు ఇట్లా జరగకుండా మాత్రం చూస్తాను. చివరగా ఒక మాట, ఇవాళ మొత్తం ప్రపంచంలో భారతదేశం వైపు చూస్తున్నది. ఎందుకంటే 140 కోట్ల ప్రజలు, 140 కోట్ల ప్రజలు ప్రశాంతంగా ఉండడానికి కారణం ఏంటి? ఇంత గొప్పగా కలిసిమెలిసి ఉండడానికి కారణం ఏంటి? మనం చూస్తున్న చిన్న చిన్న దేశాలు కూడా యుద్ధాలు, అంతర్యుద్ధాలు, వాళ్ళ వాళ్ళ మధ్య యుద్ధాలు, సావులు, రక్తం మనం చూస్తాము. కానీ 140 కోట్ల ప్రజలున్న ఈ దేశం ప్రశాంతంగా ఉంది. మన పక్కకే ఉన్న పాకిస్తాన్, అటు పక్కకున్న ఇంకో దేశం, అవి ఏమైపోతున్నాయి మనం చూస్తాం. దానికి కారణం మన సాంప్రదాయాలు, మన విశ్వాసాలు, మన సంస్కృతి ఎంత గొప్పదో దాన్ని బట్టి అర్థం కావాలి. మానవ సంబంధాల ప్రతిరూపం భారతదేశం, గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి సంబంధం మనం ఈ మధ్యలో పాశ్చాత్య నాగరికత మోజులో పడి అనుకరించే ప్రయత్నం చేస్తున్నాం. అది మంచిది కాదు, అది మంచిది కాదు. ఇంత గొప్ప వ్యవస్థ ఎక్కడ ఉండదు. ఇలా ప్రపంచానికి భూతల స్వర్గం అని చెప్పబడే అమెరికా 18 సంవత్సరాల కొడుకు అయిన తర్వాత తల్లిదండ్రులు వదిలిపెట్టి పోవాల్సిందే వాడు. కానీ మన దగ్గర 90 ఏళ్ళైనా బెడ్ మీదకి వెళ్ళి లేవకపోయినా ఆ తాత నడుచుకునే కల్చర్ మన దగ్గర ఉన్నది, ఆ అమ్మ నడుచుకునే కల్చర్ మన దగ్గర ఉన్నది. తాత, తండ్రి, కొడుకు, మనమడు, ఇట్లా. ఇంకా గమ్మత్ ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు, అన్నదమ్ములు నలుగురున్నా మొత్తం కలిసి ఉండేటువంటి కుటుంబాలు ఇప్పటికి ఉన్నాయి. ఒకనాడు ఆ కుటుంబాలతో గొప్పగా వెలిసిల్లిన ఈ దేశం ఏదైనా సమస్య వస్తే తాతనే పరిష్కరించేది, సమస్య వస్తే ఇంటి పెద్దలే పరిష్కరించేది, పోలీస్ స్టేషన్లు అక్కడ లేకుండే. గంత గొప్ప సంస్కృతి ఉన్న దేశం, మర్యాద ఉన్న దేశం. అట్లాంటి ఈ దేశంలో ఇవాళ భార్యాభర్తల పంచాయతీ కూడా ఇవన్నీ నిలువరించగలిగే శక్తి ఇవాళ ఆధ్యాత్మిక చింతనకు మాత్రమే ఉంటుందని చెప్పి నమ్ముతున్నాం మనం. అందుకని ఎక్కడికి జనం ఎక్కడ పోయినా చూడండి, గుడి కావాలి బిడ్డ అంటున్నారు. అంటే నీకు ఏ బాధ వచ్చినా అంతిమంగా భారం వేసేది భగవంతుడి పైన మాత్రమే. అది మాత్రమే మనల్ని కొంత ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి భావిస్తున్నాడు మనం. 10 మంది పిల్లలు ఉండేది, ఎందుకంటే మీరు వింటూ ఉంటారు. ఎంతమంది అక్క చెల్లెలు అంటే 5 మందిమి, ఎంతమంది అన్నదమ్ములు అంటే 6 మందిమి. అంత గొప్ప కుటుంబం, చింత లేకుండా కలిసిమెలిసి ఉన్నటువంటి కుటుంబం, ఇద్దరే పిల్లలు ఇవాళ, ఇద్దరే పిల్లలు. ఆ ఇద్దరి పిల్లలకి తల్లి పెళ్లి చేస్తుందో తెలియదు, తండ్రి పెళ్లి చేస్తాడో, కొడుకు పెళ్లి చేస్తాడో తెలియదు పరిస్థితి వచ్చింది. ఇద్దరే పిల్లలు, వాడు ఏమైపోతుండో ఒక ఆందోళన మాత్రం మనం వెంటాడుతుంది. 10 మంది పిల్లలు నాడు ఎక్కడో అక్కడ ఆడుకున్నాడు, చదువుకున్నాడు, ఎదిగిండ్రు, బాగుపడ్డారు. కానీ వాళ్ళ ఇద్దరే పిల్లలు ఉంటారు. ఇంజనీరింగ్ చదివేటోడిని కూడా తండ్రి పోయి దించిన వాళ్ళ కాలేజీ పోయి ఒక గట్లాడి పరిస్థితి వచ్చింది. అంత అపనమ్మకాల పరిస్థితి వచ్చింది. ఏ పిల్లగాడికి ఎక్కడ డ్రగ్ అలవాటు అవుతుందో, ఏ పిల్లగానికి ఏ చెడు అలవాటు అవుతుందో, ఎక్కడ తలదించుకునే పరిస్థితి ఉందని చెప్పి అంటున్నారు. దాన్ని పోగొట్టగలిగే శక్తి పోలీస్ స్టేషన్ లేదు, దాన్ని పోగొట్టగలిగే శక్తి ప్రభుత్వాలకు కొంత ఉంటుంది. కానీ దాన్ని పోగొట్టగలిగే శక్తి ఆధ్యాత్మిక శక్తి మాత్రం ఉంటుందని నమ్ముతున్నాను.
అందువల్ల ఎక్కడికైనా పో, ఏమీ లేకపోయినా నడుస్తుంది కానీ గుడి లేకపోయినా నడవదు, వల్లకాడైపోతుంది బిడ్డ అంటారు. అందుకని ఏదో చిన్న గుడో పెద్ద గుడో ప్రజలు ప్రభుత్వాలు సహకరించకపోయినప్పటికీ కూడా దాన్ని కాపాడుతారు. ఇంత గొప్ప వ్యవస్థ చల్లగా ఉండడానికి, కలిసిమెలిసి ఉండడానికి, ఈ కలియుగంలో కూడా తరుగుతున్న మానవ సంబంధాలు ఇవాళ బాధ అనిపించినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో ఒకడ విశ్వాసంతో ముందుకు పోయేటువంటి కల్చర్ని కాపాడుతుంది ఈ మన సాంప్రదాయం. కాబట్టి వీటిని సమున్నతంగా నిలపడంలోనే మోడీ గారు కొంత ప్రయత్నం చేశాడు. ప్రభుత్వం అంటే బంగ్లాలు కట్టించే వాళ్ళు, రోడ్లు వేసేవాళ్ళు, ఇవాళ అది మాత్రమే కాదు, ప్రభుత్వాలు అంటే ప్రజల సంస్కృతిని, ప్రజల ధర్మాన్ని కాపాడేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. అందులో భాగమే వేరే వాళ్ళది మనకు కావాలని కోరలే, మాది మాకు మాత్రమే కావాలని కోరిండు. అయోధ్య అదొక చరిత్ర, 140 కోట్ల ప్రజలు ఆరాధించేటువంటి దేవుడు ఉందా లేదా అనేది నిర్ధారించిన తర్వాత కట్టుకునేటువంటి హక్కు మాకు ఉంటుందని చెప్పి ఎన్నో సంవత్సరాలు, 7 దశాబ్దాలు, 5 దశాబ్దాలు, 500 సంవత్సరాల క్రితం నాడు కోల్పోయిన రామాలయ ఆలయాన్ని ఇవాళ స్వాతంత్రం వచ్చిన తర్వాత 70 వసంతాల తర్వాత ఇవాళ వారు కట్టించి జాతికి అంకితం చేసిండు రాముని ఆలయాన్ని వాళ్ళు చేసిండు. మనమే కాశీకి పోయిన అంతకుముందు పోతే ఎట్లుండేదో అంత ఇవాళ రూపుదిద్దుకుంటుంది. మనమే ఉజ్జయినికి పోయిన అమ్మవారి ఆలయానికి అద్భుతమైనటువంటి దాన్ని చేసిండ్రు, ఒక పెద్ద సేదతీరే ప్రశాంతమైన నిలయంగా చేసిండ్రు, అంత గొప్పగా. తప్పకుండా ఇవాళ మీ అందరికీ ఇది చెప్తే ఒడవదు మా బాధ అంతా, కానీ ఈ కలియుగంలో మనం మనుషులం మళ్ళీ పాత పద్ధతి, old is gold, old is gold. పుక్కిడి పురాణాలు కాదు, పుక్కిడి పురాణాలు అంటాం మనం, పుక్కిడి పురాణాలకు మాత్రమే కాదు, అది మాత్రమే మనకు శ్రీరామ రక్ష అనే పద్ధతులు కూడా కలిసిమెలిసి ఆచరించాలని చెప్పి కోరుకుంటూ ఈ ఆలయ నిర్మాణంలో మా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నమస్కరిస్తూ శుభాకాంక్షలు.